సిద్దిపేట జిల్లా జిల్లాకలెక్టర్, జిల్లా పౌర సంబంధాల శాఖ అధికారి ఆదేశాల మేరకు వర్గల్ మండల్ గౌరారం గ్రామంలో తెలంగాణ సాంస్కృతిక బృందం రోడ్డు ప్రమాదాలపై భద్రతా అవగాహన కార్యక్రమం. వాహనం నడిపేటప్పుడు హెల్మెట్ ధరించాలని, అలాగే సీటు బెల్ట్ తప్పక పెట్టుకోవాలని తమ ఆటపాటలతో గ్రామ ప్రజలను చైతన్యపరిచారు. ఈ కార్యక్రమంలో గౌరారం సర్పంచ్ నగరం కనకరాజు, ఉప సర్పంచ్ వెల్దుర్తి శ్రీకాంత్, వార్డు మెంబర్స్ తదితరులు పాల్గొన్నారు.
చెత్తా చెదారం లేకుండా మనమందరం కూడా గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు గెలిచినటువంటి సర్పంచ్ ఎంగు డైనామిక్ సర్పంచ్ కాబట్టి, మీకు అందరికీ అందుబాటులో ఉండే సర్పంచ్ కాబట్టి మనమందరం కూడా అయ్యో గ్రామ పంచాయతీ వాళ్ళు వస్తారు వాళ్ళే చేస్తారు అనుకుంటే కుదరది. ఎవరింటి చుట్టుపక్కల వాళ్ళు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే గ్రామం మన అందరి బాధ్యత, ఉన్న ఊరు కన్న తల్లి లాంటిది కాబట్టి మనమందరం కూడా పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత అలవాటు చేసుకుని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుదామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామ సర్పంచ్ గారికి, మిగతా మన ఉప సర్పంచ్ గారికి, వార్డు మెంబర్లకు, అలాగే మేడం అంగన్వాడీ టీచరు, మిగతా వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంతటితో కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. ధన్యవాదాలు.